ప్రభు పలికినటువంటి మొదటి మాట లూకా సువార్తలో రాయబడింది, 23:34. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు అన్నాడు. ఈ మొదటి మాటలో క్షమాపణ అనేది ఉంది. దేవుని బిడ్డలరా, యేసయ్య ఆ రోజు మరి సిలువలో ప్రేలాడుతున్నప్పుడు ఆ సిలువ క్రింద చాలామంది సైనికులు యేసు ప్రభువుని ఎక్కిరిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. దేవుని బిడ్డలరా, ఎక్కిరించే స్వభావం, ఎగతాళి చేసే స్వభావం అది ఎవరిది చెప్పండి? దేవునిదా? దేవుడెప్పుడూ కూడా దేవుని బిడ్డలరా, ఆయన ఎవరిని ఎక్కిరించడు, ఎగతాళి చేయడు, హేళన చేయడు. ఒక కుటుంబంలో తండ్రి ఉంటాడు. తండ్రి ఎప్పుడైనా తన పిల్లలను, తన కుమారులను కానీ తన కుమార్తెలను కానీ ఎక్కిరిస్తాడా చెప్పండి? ఎక్కిరిస్తాడా? ఎక్కిరించడు, ఎగతాళి చేయడు. వారి తప్పులను భరించి వారిని క్షమించి దేవుని బిడ్డలరా వారికి ఏం చేయాలో అది చేస్తాడు. ఎక్కిరించే స్వభావం, ఎగతాళి చేసే స్వభావం అది శత్రువైన అపవాదిది. అపవాది యొక్క గుణలక్షణం, సాతాను యొక్క గుణలక్షణం, అపవాది యొక్క స్వభావం ఏమిటంటే ఎక్కిరించుట, ఎగతాళి చేయుట, హేళన చేయుట. కాబట్టి ఎప్పుడైనా నీకు ఎక్కిరింత, ఎగతాళి, హేళన ఎదురైనప్పుడు దేవుడు నన్ను ఎక్కిరిస్తున్నాడు అని నీవు అనుకోకూడదు. దేవునికి శత్రువైన, మనకు శత్రువైన అపవాది, దుష్టుడు, సాతానుడు వాడు రకరకాలుగా మనల్ని ఎక్కిరిస్తూ ఉంటాడు, ఎగతాళి చేస్తూ ఉంటాడు. అది వాని నైజం, స్వభావం. దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా నేను సేవ చేస్తున్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు అనేకులు నన్ను ఎక్కిరించేవాళ్ళు.
ఆనాటి నుండి ఈనాటి వరకు సేవా ప్రారంభ దినాలు, సేవ నేర్చుకునేటప్పుడు వాక్య తర్ఫీదు, ఇలా అనేక సంవత్సరాలు దేవుని సేవలు, దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, కొంతమంది పని కట్టుకొని ఎక్కిరిస్తూ, ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ ఉండేవారు. అప్పుడు నేను చాలా బాధపడేవాడిని. అయితే ఎక్కువగా నన్ను ఎక్కిరించినటువంటి ముఖాలు కొన్ని నాకు గుర్తున్నాయి. మరి ఎక్కువగా చిన్నదానికి పెద్దదానికి ఎక్కిరిస్తూ, ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, చిన్న చూపు చూస్తూ, రకరకాల మాటలతో, చూపులతో, ప్రవర్తనతో, ఇంటా బయట పలు రకాలుగా ఎక్కిరించినటువంటి వారు. అయితే దేవుని బిడ్డలారా, వారు అకాల మరణం, అర్ధాంతరముగా, ఆకస్మికముగా ఇప్పుడు భూమి మీద లేరు. వారి జీవం మృంగివేయబడింది, వారి ప్రాణం వెడలిపోయింది. అర్ధాంతరముగా, ఆకస్మికముగా చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఎక్కిరించే స్వభావం ఎవరిలో ఉంటుందో దేవుని బిడ్డలారా, ఎవరినైనా నీవు ఎక్కిరిస్తే, ఎగతాళి చేస్తే వాళ్ళు బాధపడతారు. వాళ్ళు బాధపడితే ఆ బాధ, ఏడ్పు, మూలుగు ఎక్కడికి వెళ్తుందంటే దేవుని దగ్గరకు పోతుంది. దేవుడు దానికి స్పందిస్తాడు. కాబట్టి దేవుడు ఏం చేయాలో దానిని చేస్తాడు. కాబట్టి ఎప్పుడు ఎన్నడు ఎవరిని, వారు నీకంటే చిన్నవారు కావచ్చు, బీదవారు కావచ్చు, పేదవారు కావచ్చు, దరిద్రులు కావచ్చు, బలం లేనివారు కావచ్చు, అల్పులు స్వల్పులు కావచ్చు, ఎప్పుడు ఎన్నడు ఏ విషయములో కూడా ఇతరులను నీవు ఎక్కిరించకూడదు, ఎగతాళి చేయకూడదు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభువుని ఎక్కిరిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఆయన వేసుకున్నటువంటి ఒక అంగి దాన్ని తీసేశారు. ఒంటి మీద నుండి దాన్ని లాగి పెరికి తీసి చించి అలా పక్కన పడేసినట్లుగా చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఆ అంగీని చీట్లు వేశారంట. ఇది ఎవరికి వస్తే వాళ్ళకి అన్నట్లుగా చీట్లు వేశారు. ఇదంతా కూడా మండుటెండలో ప్రభు సిలువలో వ్రేలాడుతూ ఉండగా ఆ సిలువ క్రింద మరి జరుగుతున్న తతంగం. అయితే దేవుని బిడ్డలారా, సిలువ దృశ్యాలు అవన్నీ మనకు తెలుసు. ఒకడు ముఖం మీద ప్రభువుని గుద్దాడు. అంతకుముందే ప్రభు ముఖం మీద బట్ట కప్పారు. యేసు నిన్ను కొట్టిన వాడెవడో చెప్పు అన్నారు. ఇంకొకడు దారిన పోతూ, వీడు ఇతరులను రక్షించెను, తనను తాను రక్షించుకొనలేకపోయాడు అని చెప్పి ప్రభువుని గురించి మాట్లాడారు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు యేసయ్య పలికిన మాట ఏమిటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అన్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమి చేస్తున్నారో వారికి తెలియదు. ఒకవేళ వారికి తెలిసి ఉంటే వ్రేలాడుతున్న యేసు సామాన్యుడు కాదు, ఆయన దేవుడు, సృష్టికర్త. చిటికలో క్షణములో మనల్ని ఏదైనా ఏమైనా చేయగలడు అని. కానీ ఆ గ్రహింపు జ్ఞానం వారికి దేవుడు ఇయ్యలేదు. యేసయ్య వారిని క్షమించాడు, ఓర్చుకున్నాడు, సహించాడు. ఒకవేళ ప్రభు అలా క్షమించకపోతే అక్కడ సిలువ కార్యం నెరవేరేది కాదు, మనకు రక్షణ దొరికేది కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరో సంవత్సరం అంటే 2024 సంవత్సరం దేవుడు మన ఆయుష్కాలాన్ని పొడిగించాడు. ఇలా గుడ్ ఫ్రైడే ఆరాధనా కూటముగా మనం కూడుకున్నాం. ప్రభు సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు. కుటుంబములో కానీ, పని దగ్గర కానీ, బాహ్య వాతావరణములు, మనుషులైనా, బంధువులైనా, రక్త సంబంధులైన, శత్రువులైనా, మిత్రులైనా, మరి ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితులు నీ జీవితంలో నీకు ఎదురైతే ఒకే ఒక మాట ప్రభు నేర్పుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు. ఇలా పలుకుట ద్వారా నీలో జీవము కలుగుతుంది, ఓర్పు కలుగుతుంది, సహనం కలుగుతుంది. యేసయ్య తుదకు చనిపోయి ఆయన తిరిగి లేచి పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధాన మహిమతో నింపబడ్డాడు. తండ్రి కుడిపార్శ్వానికి వెళ్ళాడు. ఈ లోకమంతటిని, ప్రపంచమంతటిని, పరలోకాన్ని, భూలోకాన్ని బైబిల్లో రాయబడింది, పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారము ఇయ్యబడి ఉంది. గనుక అన్ని నామముల కంటే పైనామాన్ని తండ్రి యేసయ్యకు ఇచ్చి మనందరి చేత సర్వలోకము చేత ఆయన ప్రభువుగా పిలువబడుతూ దేవుడై ఆయన మరి స్తుతి పొందుటకు అర్హుడయ్యాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతగా మనం క్షమిస్తామో, ఎంతగా మనం ఓర్చుకుంటాము, ఎంతగా మనం సహిస్తామో, దేవుని బిడ్డలారా, అంతగా మనము జీవాన్ని పొందుకుంటాం. హల్లెలూయా. పునరుద్ధాన శక్తిని పొందుకుంటాం. ఒక మెప్పు, మహిమ, ఘనత దేవుని ద్వారా మనకు కలుగుతుంది. హల్లెలూయా.